ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నా కాకినాడ జిల్లా నుంచి రేషన్ రైస్ సరిహద్దులు దాటిస్తుంది. కింది స్థాయిలో జరగాల్సిన వ్యవహారం జరిగిపోతూనే ఉంది. పీడీఎస్ రైస్ ఇతర దేశాలకు తరలిపోకుండా వ్యవస్థలను పటిష్టం చేసినా క్షేత్రస్థాయిలో మాత్రం అదేమీ కనిపించట్లేదు. అక్రమార్కుల కార్యకలాపాలు కొనసాగుతూనే ఉన్నాయి.
కాకినాడ కేంద్రంగా రేషన్ రైస్ దందా జరుగుతోందని, పోర్టు నుంచి ఇతర దేశాలకు పేదల బియ్యం తరలిపోతోందని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించాక జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. పీడీఎస్ రైస్ అక్రమ రవాణాను నిలువరించేందుకు చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. కానీ చెక్పోస్టుల వద్ద హడావిడి 4 రోజులే కనిపించింది. ఆ తర్వాత సివిల్ సప్లైస్ అధికారులు కూడా రేషన్ బియ్యం రూటు మారడంపై పెద్దగా ఫోకస్ చేయడం మానేశారు. దీంతో లబ్ధిదారుల నుంచి బియ్యం సేకరణ మాత్రం ఆగట్లేదు. కాకినాడ జిల్లాలో ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో రేషన్ రైస్ అక్రమ రవాణాను అడ్డుకుంటున్నారు విజిలెన్స్ అధికారులు. కాకినాడలో పోర్టుకు వెళ్లే లారీలను చెక్ చేస్తున్న పేదల బియ్యం మాత్రం రాష్ట్రాలు దాటేయడం అధికార యంత్రాంగాన్ని కలవరపాటుకు గురిచేస్తోంది. బియ్యం మాఫియా రాష్ట్రంలోని ఇతర పోర్టులకు కాకినాడ నుంచి పంపించేలా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంది. తామనుకున్న చోటుకు సరుకు వెళ్లేలా ఎప్పటికప్పుడు ప్లాన్ మారుస్తున్నారు. అయితే ఈ దోపిడీని అరికట్టాల్సిన సివిల్ సప్లైస్ అధికారులు మాత్రం తమకు సంబంధం లేదన్నట్టు వ్యవహరిస్తున్నారు. పీడీఎస్ రైస్ అక్రమ రవాణాను అడ్డుకుని అంతా సెటరైట్ చేయాలని ప్రభుత్వం లెక్కలు వేసినా క్షేత్రస్థాయిలో మాత్రం నిర్లక్ష్యం కనిపిస్తోంది. లబ్ధిదారుల నుంచి నామమాత్రపు ధరకు రేషన్ బియ్యం సేకరించి కోట్లు గడిస్తున్నారు కేటుగాళ్లు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రేషన్ బియ్యం అక్రమ తరలింపును అడ్డుకునేందుకు పూనుకుంది. కోట్ల రూపాయలు విలువ చేసే వేల క్వింటాళ్ల రైస్ను సీజ్ చేశారు అధికారులు. కొన్ని గోడౌన్ల యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ఎంత జరిగినా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ లెక్కలు సరిచేస్తున్నారు అక్రమార్కులు. ఒక్కోసారి చెక్పోస్టుల దగ్గర పర్యవేక్షణ అంతంత మాత్రంగానే ఉంటుంది. 24 గంటలు నిఘా ఉండాల్సిన చోట తూతూ మంత్రంగానే కనిపిస్తోంది. లారీల్లో పైపైన మాత్రమే చెకింగ్లు చేస్తున్నారు. కొందరు అధికారులైతే లారీ డ్రైవర్లతో మాట్లాడుకుని ఓ రేట్ ఫిక్స్ చేసి దందాకు సహకరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు బియ్యం నిల్వలను పర్యవేక్షించాల్సిన పౌర సరఫరాల శాఖ కూడా పట్టించుకోవటం లేదని, కింది స్థాయి అధికారుల సహకారంతో పేదల బియ్యాన్ని బొక్కేస్తున్నారనే ఆరోపణలున్నాయి.